మీరు వచ్చినారు, ఏం నేర్చుకున్నారు, ఏం అర్థమైంది, ఫర్దర్ ఏం చేద్దాం. ఇక్కడ ప్లేస్ ఉంది, భూమి ఉంది, అన్నీ ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, కానీ పని చేయాలి అన్న ఇంట్రెస్ట్ ఉన్న మనుషులు కనిపించట్లేదు. టీం వర్క్, ఇప్పుడే ఆ గ్రామం గురించి శాంతి గ్రామం విన్నాం, వాళ్ళ సక్సెస్ స్టోరీ విన్నాం కదా, ఇది కూడా ఒక గోగ్రామం చేద్దాం. ల్యాండ్స్ ఉన్నాయి ఇక్కడ, ఫర్టైల్ ల్యాండ్స్ ఉన్నాయి, ఒక్కసారి కూడా కెమికల్ ఇంత స్పూన్ కూడా వేయని భూములు ఉన్నాయి. కొద్దిమంది భూములు లేవంటారు, కొద్దిమంది ఆవులు లేవంటారు, కొద్దిమంది వ్యవస్థ లేదంటారు. ఇక్కడ వ్యవస్థ ఉంది, భూములు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి. రండి కలిసి పనిచేద్దాం. ఎంతమంది రెడీగా ఉన్నారో ఆలోచించుకోండి. ఈ సంవత్సరం మొత్తం ఇక్కడే ఉండాలని నేను నిర్ణయం తీసుకున్నాను. ఎనీ టైం రావచ్చు, కానీ ముందు ఇన్ఫర్మేషన్ ఇచ్చి రావాలి. ఇది స్వయం ఎవరికి వాళ్ళు చేయాల్సిన పని. నేను వచ్చిన గెస్ట్ లాగా ఉంటా, విఐపి లాగా పోతా అనే సిస్టమ్ లేదు ఇక్కడ. ప్రతి ఒక్కరు వాళ్ళ పని వాళ్ళు చేసుకోవాలి, నేర్చుకోవాలి, వెళ్ళాలి. అలా అయితే నేను సిద్ధంగా ఉన్నాను ఏదైనా నేర్పించడానికి. సో మనందరం పరిచయం చేసుకుందాము. నేను నా గురించి చెప్పేసిన, అన్న చెప్పండి. Two to one one minute, ఒక డెబ్బై ఎనభై నిమిషాలు అవుతుందేమో.
బీరెల్లి సంతోష్ కుమార్, వృత్తి naturals organics cow products agency marketing చేస్తుంటాను. ఈ జిల్లా జగిత్యాల జిల్లా రాష్ట్రీయ స్వయం సేవక్ గోసేవ ప్రముఖ మార్గదర్శనం చేస్తున్నాను.
మీరు అన్న పాట్ చెప్పాలి, చెప్పాలి, ప్రతి ఒక్కరికి ఉంటుంది ఏదో ఒక స్టోరీ. పేరు చెప్పండి.
నా పేరు శ్రీనివాస్, మాది పెద్దపల్లి దగ్గర జగన్నాథపురం. మేము వచ్చేసి వ్యవసాయం చేస్తాము. గోస.
ఖర్చు పెట్టడం పెంచుకొని అనారోగ్యం పెంచుకుంటున్నారు. మీరు ఇంట్లో వండుకొని తింటే అనారోగ్యం పాలుగారు, కానీ హోటళ్ళల్లో తిని ఫాస్ట్ ఫుడ్ తిని అనారోగ్యం పాలవుతున్నారు. చిన్న విషయం, ఖర్చు అంటే కష్టపడి పనిచేసి ఆరోగ్యాన్ని పెంచుకోవడం MGIRI యొక్క ఉద్దేశము, MGIRI చేసేటువంటి పని అది. ఇంకొక రెండో విషయం చెప్తున్నాను. ఇవాళ గ్రామ వికాస్ పనిచేసేది కూడా దీని కొరకే. ఆవు అనేదాన్ని ఇక్కడ చాలామంది ఆవుకు లింక్ ఉన్నది. ఫస్ట్ చెప్పినటువంటి విషయం కూడా ఆవుదే. ఒక ఆవు అనేది ఆనందాన్ని ఇస్తుంది, ఏ రూపంలో చూసినా. అది నిన్ను పేదరికంకి వంచుతుందా, ధనవంతునికి వంచదు. నీకు ఉన్నటువంటి పరిస్థితి లోపల ఆవు అనేది, నేను పద్మక్కింటికి పోయినప్పుడు ఫస్ట్ చెప్పినటువంటి వర్డ్ ఇదే. ఆవు ద్వారా ఏమవుతుందని చెప్పాను ఫస్ట్ చెప్పిన వాక్యం ఒకటే. మీ ఊర్లో పక్క వీళ్ళ ఇంటి దగ్గర ఒక ఆవులు అమ్ముకున్నారు. ఆవులు అమ్ము ఆవులు అమ్ముకున్నటువంటి వ్యక్తి దుర్బలుడవుతాడు. ఆవు ఉన్నటువంటి వ్యక్తి ఆనందాన్ని పొందుతారు. మీరు వాళ్ళ ఊళ్ళోనే ఉదాహరణ ఉన్నది, బోర్నపల్లిలో పర్టికులర్ ఉదాహరణ ఉన్నది. సర్పంచ్ గారు మీరు ఎంక్వైరీ చేసుకోండి.
ఉన్నటువంటి ఆవులు అమ్మితే మనము దౌర్జన్యం చేసిన వాళ్ళం అవుతాం. ఆవు అనేది ఆవు పేడను లక్ష్మీదేవితో పోలుస్తారు. ఆవుకు అనేక వెయ్యి దేవతలు ఉంటారంటారు. నిజంగా ఆ పేడను మనము సరిగ్గా వినియోగిస్తే డబ్బులు వస్తాయి. ఆవు మూత్రాన్ని సరిగ్గా వినియోగించుకుంటే ఆయుర్వేదము ఆరోగ్యాన్ని పొందుతాము. ఈ ఆరోగ్యాన్ని డబ్బులు వదిలిపెట్టి ప్రపంచంలో మిగతా వాటి అన్నిటి దగ్గర తిరుగుతున్నాం. కాబట్టి ఆవు పెంచుతున్నాము అని అంటేనే దీనికి సంబంధించిన బై ప్రోడక్ట్ గిట్ట గుర్తు చేసుకుంటే మంచిది. అందుకే రూరల్ డెవలప్మెంట్కి సంబంధించి మహాత్మా గాంధీ కోరుకున్నది కావచ్చు, MGIRI కోరుకున్నది కావచ్చు, పద్మక్క కోరుకునేది కావచ్చు, హైదరాబాద్ను వదిలిపెట్టి ఈ ఊరికి వచ్చి సాహసం చేసి ఇక్కడ చేస్తున్నటువంటి పని కావచ్చు, ఇదంతా కూడా ఆరోగ్యవంతమైనటువంటి జీవితాన్ని అందించడం కొరకు చేసే పని. అదే గ్రామ వికాసం చేస్తుంది. ఈ తెలంగాణలో రెండు వందల గ్రామాలు ఇలా ఒక్కొక్క వ్యక్తి ద్వారా ప్రేరితమై మంచి గ్రామాలుగా మారినటువంటి ఉదాహరణది. అలాంటి ఈ ఊరు కూడా మారుతుందని ఆశిస్తూ ముగిస్తున్నాను.
ఫైవ్ లేయర్ మోడల్ ఒక హాఫ్ ఎకర్లో చేస్తున్నాము. ఇంకా రైసెస్ కూడా పండిస్తున్నాము ఒక వన్ ఎకర్లో.
ఏం రైస్?
ఇది దేశవాళీ రైస్,
దేశవాళీ రైస్, వెరీ గుడ్.
కుజి పటాలియా, రత్నచోడి, బహురూపి, నవారా ఇవన్నీ రైస్ కూడా పండించాము ఈ టూ ఇయర్స్లో. ముందుగా చెప్పాలంటే అంటే ఇక్కడ చుట్టుపక్కల ఫిఫ్టీ కిలోమీటర్స్లో పద్మా మేడం గారు ఒకరు ఉన్నారు. ఇంత మంచిగా ఈ ఫౌండేషన్ ఇక్కడ నిర్మిస్తున్నారు, ఇన్ని గోవులు ఉన్నాయని చెప్పి మాకు ఇక్కడ దగ్గర ఉన్న వాళ్ళకి తెలియదు. అంటే ఉన్నారు, మా చేసేవాళ్ళు ఉన్నారు కానీ మనం తిరిగి తెలుసుకుంటలేము. అట్లా ముందుగా పద్మా మేడం గారు ఇంత మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేసినందుకు వారికి ధన్యవాదాలు. మరియు ఫుడ్ కూడా చాలా బాగుంది. ఇలాంటి ప్రోగ్రామ్స్ మేడం ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను కాదు, మనందరం కలిసి చేయాలి కదా. ఓకే,
ఒకసారి మేడం గారికి చెప్పట్లు గట్టిగా.
నేనే నేనే మీకు చప్పట్లు కొట్టాలి, ఎందుకంటే మా పక్కన యాభై ఐదు కిలోమీటర్ల నుంచి ఒక వ్యక్తి వచ్చిండంటే ఓ నేను ఎవరెస్ట్ ఎక్కినంత ఆనందంగా ఉంది నాకు. నే పెద్దపల్లి ఇంకా దూరం. ఆహా, నాకు లోకల్ వాళ్ళతో కనెక్షన్ లేదు అసలు, అది నా బాధ. ఈ ఈ ప్రోగ్రామ్ ద్వారా నేను లోకల్ లోకల్ అయినా, లేకపోతే నన్ను ఎన్ఆర్ఐగా ట్రీట్ చేస్తారు జనాలంతా. ఆమెకి ఏదో పిచ్చిలేసింది మెంటలు, ఆమె ఎవరో ఉంది మెంటల్ పద్మ అంట, గోశాల పెట్టిందంట అని నా గురించి చాలా చాలా బిరుదులు ఉన్నాయి. బట్ I enjoy, ఆ బిరుదులన్నీ నేను చాలా ఎంజాయ్ చేస్తా. నేను ప్రెసిడెంట్ అవార్డు తీసుకున్నా, దాంతో ఈక్వల్గా ఇవి కూడా ఎంజాయ్ చేస్తున్నా, అంతే కదా. అది ఎట్లా ఈక్వల్గా తీసుకున్నానో I enjoy this also. But today really I'm cherish, చాలా ఆనందంగా ఉంది. యూత్ ఎక్కువ ఉన్నారు అందుకని ఆనందంగా ఉంది. నెక్స్ట్ అన్న చెప్పు శివ.
నేను నేను చెప్పుదాం.
అరే ఏ మీరు ఈయన నెంబర్ గ్యారంటీ తీసుకోవాలి. ఈయన రీల్స్లో ఫేమస్, గంటకు రీల్ పెడతాడు.
ఏం కాదు.
ఆ ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారంటే అసలు ఫార్మింగ్ చేస్తున్నాడు. మెయిన్ మెచ్చుకోవాలి ఏంటంటే ఉద్యోగం చేస్తూ ఒక చేతిలో ల్యాప్టాప్, ఒక చేతిలో మట్టిలో పనిచేస్తుంటాడు.
ఫస్ట్ అందరికీ నమస్కారం. సో నేను మామూలుగా ఫార్మింగ్ చేస్తాను, ప్రకృతి వ్యవసాయం.
అవును అవును.
అంటే సూర్యాస్తమం తర్వాత, అంటే సన్లైట్ పోయిన తర్వాత డైజెషన్ ప్రాబ్లం వస్తుంది. నైట్ తిన్నప్పుడు అరగదు, అది గ్యాస్ లాగా ఫామ్ అవుతుంది. కాబట్టి మనము ఎప్పుడైతే మన సన్సెట్కి ముందే తినేసేయాలి, ఫార్టీ ఫైవ్ మినిట్స్ ముందే. దాని తర్వాత తేలికైన పదార్థాలు తీసుకోవాలి, పాల లాంటివి, అది తొందరగా కరిగిపోతుంది. అందుకని చెప్పేసి తీసుకోవాలి అనమాట నైట్ ఫుడ్. అది రీజన్, సైంటిఫిక్ రీజన్. సో నేను ప్రకృతి వ్యవసాయం చేస్తా, కెమికల్ ఫ్రీ ఫార్మింగ్ మా విలేజ్లో. దాంతోపాటు ఎద్దుల్ని కాపాడాలి మెయిన్. ఆవుల్ని మేడం లాంటి వాళ్ళు చాలామంది కాపాడుతున్నారు, చాలా గోశాలలు ఉన్నాయి. ఎద్దుల్ని కాపాడే వాళ్ళు ఎవరు లేరు. ఎద్దు లేకపోతే మళ్ళీ ఆవు కూడా లేదు కదా.
అరే మా దగ్గర మా దగ్గర ఎద్దులు ఉన్నాయి, అన్నకు తెలియదు.
ఒకటే ఒకటే
ఏ ఒకటి కాదు, మేము చుప్పాయించి దాచిపెట్టుకున్నాం అన్ని, చెప్పాం అవి ఏడున్నాయో
అంటే అదే ఆవులైతే ఎక్కువ పెంచుతున్నారు కాబట్టి ఎద్దులు కూడా కావాలని ఎద్దుగానుగ నూనె, మీకు oil, the best oil in the world ఏదంటే ఎద్దుగానుగ. మీ దగ్గరలో కూడా చాలా ఎద్దుగానుగలు ఉండుంటాయి. సో ఆ ఎద్దుగానుగ పెట్టిన ఎద్దులను కాపాడడానికి మెయిన్, దాని నుంచి ప్రాఫిట్ జనరేట్ చేయడము మనీ కాదు. మళ్ళీ లేబర్ కూడా ఎవరు ఉంటారు, నేనే చూసుకుంటా. ఆయిల్, ఫార్మింగ్, దాంతోపాటు నా job, work from home. So ఇవన్నీ చేస్తున్నా. దీనికి అన్నిటికీ మెయిన్ ఏంది అంటే కాజ్ మెయిన్ మన ఎర్త్ను కాపాడుకోవాలి, సాయిల్, దాని భూమి కాపాడాలంటే మెయిన్ మనము ఫార్మింగ్ దగ్గర ఎక్కువ కాపాడవచ్చు.
భూమిని.
దాంతోపాటు ప్లాస్టిక్, మీరు డే టు డే లైఫ్లో చాలా ప్లాస్టిక్ చూస్తారు, ప్లాస్టిక్ కవర్లు, ప్లాస్టిక్లోనే తింటారు, ప్లాస్టిక్తోనే
ఇవాళ ఇక్కడ ప్లాస్టిక్ లేదు, గమనించిరా? ఎవరి ప్లేట్ వాళ్ళే కడుక్కున్నారు కదా.
మొత్తం స్టీల్ ప్లేట్లు. యా
లాస్ట్ టైం ప్రోగ్రామ్ చేస్తే ఎవరి ప్లేట్ గ్లాస్ వాళ్ళే తెచ్చుకున్నారు.
యా
ఈసారి అట్లా తెమ్మంటే మీరు సగం మంది రారని వద్దనుకొని తెప్పించిన.
లేదు, మీరు కూడా బయటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ప్లేటు, గ్లాసు, ఒక చిన్న బాక్స్ తీసుకెళ్ళారు అనుకోండి, బయట తినాల్సి వస్తే ప్లేట్లోనే తినొచ్చు.
చాలు.
టీ తాగే అలవాటు ఉన్న వాళ్ళందరూ దానిలోనే టీ తాగొచ్చు. మీ ప్లాస్టిక్ మెయిన్ ఏంటంటే ఇంకా ప్లాస్టిక్లో తిన్నప్పుడు ప్లాస్టిక్ కూడా మన కడుపులోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు క్యాన్సర్ వస్తుందిగా, చాలామందికి క్యాన్సర్ లేకుండా ఈ ఇల్లులో మన హాస్పిటల్ ఎక్కువైపోయినాయి, ఇంట్లో కూడా క్యాన్సర్లు ఎక్కువైపోయినాయి. మెయిన్ ఏంటంటే ఆ ప్లాస్టికే, ప్లాస్టిక్ని ఎట్లా తీసేయచ్చు అంటే మనం స్టీల్ని క్యారీ చేసుకుంటే ప్లాస్టిక్ పోయినట్టే. సో ప్లాస్టిక్ని ఎట్లా సేవ్ చేసుకోవాలి, మన సాయిల్ని ఎట్లా కాపాడుకోవాలి, మన హెల్త్ని, గోమాత, నందీశ్వర, అందరూ మన ఎన్విరాన్మెంట్ మొత్తం పంచభూతాలను ఎట్లా కాపాడుకోవాలి దాని మీద వర్క్ చేస్తూ ఉన్నా. దానికోసం ఇంకా ఎంత దూరమైనా కూడా, ఎక్కడ ఈవెంట్ అయినా కూడా వెళ్తానే ఉంటా. సో అలానే మేడం దగ్గర కూడా వచ్చాను, నైట్ వచ్చి ఇక్కడనే స్టే చేసి, మంచి పీస్ఫుల్ ప్లేస్ ఇక్కడ. మీరు ఎప్పుడైనా రావాలంటే కూడా రావచ్చు ఇక్కడికి వచ్చి మంచి ఇక్కడనే ఉండి మేడం ఫుడ్ కూడా అరేంజ్ చేస్తుంది. ఒక చిన్న nominal fee, nominal fee nominal fee
ముందే ముందే చెప్పిన కండిషన్ సప్లై, మీ వంట మీరు వండుకోవాలి, తెచ్చుకోవాలి, వండుకోవాలి, పోవాలి, అంతే అంతే.
just ఒక <laughs> అది
ఉన్నది వండుకొని కాదు అది, దాదాగిరి నడవదు అది, ఈ తెలంగాణ దాదాగిరి నడవదు అన్న.
<laughs>
చలో చలో, next.
so thank you, thanks everyone.
Okay. Thank you.
శివ శివ మన గ్రూప్లో ఉంటుంది నెంబర్ చెప్తే చెప్పండి.
నా చెప్తా. నా పేరు శివ. ఇన్స్టాగ్రామ్ అందరికంటే ఓపెన్ చేయొచ్చు. ఎక్స్పిఎల్ఓ ఎక్స్ప్లోర్ విత్ శివ అని ఉంటుంది. Farmer Shiva, Farmer Shiva అని కొట్టినా వస్తుంది ఇన్స్టాగ్రామ్లో.
Explore with Shiva.
నా పేరు సాగరిక, మాది జనగాం డిస్టిక్. మేము MGIRI పోయినాము ట్రైనింగ్ నేర్చుకోవడానికి. నాతో పాటుగా ఇంకో పది మంది మహిళలమే వెళ్ళి నేర్చుకున్నాము. అంటే ఒక్కరము అన్నీ అందరం కలిసి ఒకటే నేర్చుకోకుండా ఒక్కొక్కరం ఒక్కొక్కటి నేర్చుకున్నాము. అట్లా మేము మసాలాలు నేర్చుకున్నాము. ఇంకొక ఇద్దరు aloe vera సోప్స్ని తయారు చేయడము, ఇంకొకరు ఆవు పేడతోటి సోప్స్ కానీ దూ స్టిక్స్ ఇవన్నీ తయారు చేయడము నేర్చుకున్నారు.
Aloe vera panchagavya.
ఇప్పుడు మేము అందరం కూడా వచ్చి నేర్చుకొని వచ్చి ఒక రెండు నెలలు అవుతుంది. రెండు నెలల నుంచి కొద్ది కొద్దిగా స్టార్ట్ చేసినాము. కొంచెం కొంచెం అంటే ఒక మంత్లీ పదివేల దాకా ఇన్కమ్ అయితే మాకు వస్తుంది. మేము తయారు చేసి స్టార్ట్ చేసి ఇదంతా మాకు ముందుగా మా సంస్థ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, ప్లస్ పద్మ మేడం కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు మాకు మా మేము మా కాళ్ళ మీద నిలబడి ఇంకా కొత్తగా ఆడికి MGIRI వెళ్ళినాక మాకు ఈ మసాలాలు నేర్చుకోవడం కానీ ఏది ఎంత క్వాంటిటీ తోటి అంటే మనకు తెలియదు, అంత కొద్ది కొద్దిగా వేసుకుంటాము చేసుకుంటాము. కానీ అది అట్లా కాదు, గ్రాములలో కొలుచుకుంటా వివరించి మా కోసం టైం స్పెండ్ చేసి ఎట్లా తయారు చేయాలో చూపించి త్రీ డేస్ మాకు ట్రైనింగ్ ఇచ్చారు. MGIRI వాళ్ళకు thanks చెప్పాలి ఫస్ట్. మాకైతే ఓపికగా మేము ఇక్కడ నుంచి వెళ్ళినందుకు మాకైతే ఫలితం దక్కింది.
She started her masala. She is from that suicide family.
A P సెక్రటేరియట్లో deputy సెక్రటరీగా రిటైర్ అయ్యాను టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ వరకు.
बहुत
మళ్ళీ ఆఫ్టర్ రిటైర్మెంట్ ఓఎస్డీగా ఇచ్చారు రాజ్భవన్లో.
नहीं, वो भी चलता तो मैं इतना ही करता था।
ఆ తర్వాత నేను ఈ కరోనా అంతా ఇంట్లో ఉన్నాను.
आज
ఆ తర్వాత పద్మ మేడము ఈ గోమయ దాని మీద ట్రైనింగ్స్ ఇస్తా అంటే అక్కడ మేడం దగ్గరికి వచ్చాను, నేర్చుకున్నాను.
ज़्यादा बोलने का मुझे मतलब नहीं है।
తర్వాత మేడం ఇక్కడ ఎంగిరిలో ట్రైనింగ్స్ ఉన్నాయి మేడం, మీరు వస్తారా అని అడిగితే వస్తానని వెళ్ళానండి. నేను మసాలాస్ దాని మీద ట్రైనింగ్ అయ్యాను, టామరిన్ మీద కూడా అయ్యాను. అయితే వేరే చోట్ల వెళ్ళినా కానీ అక్కడ ఏమేస్తారో పేరు చెప్తారు, కానీ అక్కడ నేను ఆ ఇన్స్టిట్యూట్లో చూసింది నాకు నచ్చింది ఏంటంటే ఏ ఐటెం అయితే యూజ్ చేస్తామో, ఎంత క్వాంటిటీ అయితే యూజ్ చేస్తామో అవన్నీ కూడా మన చేత తూకం వేయించి అవి.
पेन ड्राइव लगा है इसमें?
నమస్తే అండి అందరికీ. నా పేరు వంశీకృష్ణ, మాది విజయవాడ పక్కన నందిగామ. నేను ఇంతకుముందు అంటే లాస్ట్ ఇయర్ ఏప్రిల్లో ఇక్కడ MGIRI మహాత్మా గాంధీ ఇన్స్టిట్యూట్ ఇప్పుడు మన మహారాష్ట్రలో ఉంది. ఇప్పుడు అక్కడ నుంచే వచ్చారు సార్లు మొత్తం. అయితే అక్కడ నేను పంచగవ్య ప్రొడక్ట్స్ సంబంధించి ట్రైనింగ్ తీసుకున్నాను. అంటే వీళ్ళు మనకి బయట విడిగా ట్రైనింగ్ నేర్చుకోవాలంటే ఎక్కువ అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది యాక్చువల్గా. అదను అక్కడ ప్రాపర్ ల్యాబ్ మొత్తం అన్నీ కూడా తక్కువ ఉంటాయి, ఫెసిలిటీస్ తక్కువ ఉంటాయి. మనకి ఇక్కడ ఏంటంటే ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ, ఇది వీళ్ళ దగ్గర పెద్ద పెద్ద అంటే ల్యాబ్ ల్యాబ్ సౌకర్యం ఉంటుంది. అన్నీ కూడా చాలా డీటెయిల్గా విత్ మెటీరియల్తో పాటు చెప్తారు. అమౌంట్ కూడా చాలా, ఫీ కూడా చాలా తక్కువ తీసుకుంటారు. ఇదేంటంటే ఇది కమర్షియల్ ఏం కాదు. ఇలాగే యువతకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని వాళ్ళ నైపుణ్యం పెంపొందించేందుకు తక్కువ పెట్టుబడితోటి వాళ్ళ స్కిల్ని బట్టి తగిన అవకాశాలు, గుర్తింపు ఉంటాయి. అయితే ఆ విధంగా లాస్ట్ ఇయర్ నేను పంచగవ్య ప్రొడక్ట్స్ ట్రైనింగ్ తీసుకున్నాను. అయితే అప్పుడు వెళ్ళినప్పుడు ఏంటంటే ఇంకా ఇతర ఇతర డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఇక్కడ ఒక పంచగవ్య ట్రైనింగ్ ఉత్పత్తుల గురించే కాకుండా ఇంకా ఖాదీ ఉంటుంది, ఇక మన essential oils ఉంటాయి, మళ్ళీ ఇక చిన్న చిన్న మట్టి బొమ్మలు ఉంటాయి, మట్టి కుండలు, బొమ్మలు, వాటికి సంబంధించి అట్లా ఎవరికి ఏ ఇంట్రెస్ట్ ఉంటే దాన్ని బేస్ చేసుకొని మీరు ట్రైనింగ్ తీసుకోవచ్చు.
Oils, essential oils, craft, solar.
చాలా తక్కువ ఫీ కూడా చాలా తక్కువ ఉంటుంది, వెయ్యి పదిహేను అంత నామినల్గా ఉంటుంది. ఫీజు కూడా చాలా తక్కువ ఉంటుంది ఆ డిపార్ట్మెంట్ బేస్ చేసుకొని. అయితే లాస్ట్ ఇయర్ ఏమో పంచగవ్య ట్రైనింగ్ తీసుకున్నాను. ఈ ఇయర్ వచ్చేసరికి ఎసెన్షియల్ ఆయిల్స్ ట్రైనింగ్ తీసుకున్నా. ఎసెన్షియల్ ఆయిల్స్ ట్రైనింగ్ దేనికంటే మనకి రైతులు ఇప్పుడు పసుపు పంట ఉంటుంది కదా, పసుపు పంట వచ్చేసరికి వాళ్ళ పసుపు దుంపలు వరకే యూజ్ చేసుకుంటారు, ఆకులు ఆకులు కోసి పడేస్తుంటారు, పారేస్తుంటారు. అయితే ఏంటంటే ఆ ఆయిల్ నిరుపయోగంగా ఉన్నటువంటి ఆయిల్ ఆ ఆకులు ఏవైతే ఉన్నాయో వాటితోటి ఆయిల్ తీయవచ్చు అనమాట. ఆయిల్ వచ్చేసరికి మనకి బయట మార్కెట్లో చాలా రేటు ఉంటుంది. అది ఒకటి. ఇంకా మన ధూప్ స్టిక్స్ ఏమైనా ఏమైనా తయారు చేయాలనుకుంటే ఆ ధూప్ స్టిక్స్ కానీ ఇప్పుడు తుంగ మస్తలు అని ఉంటాయి, ఇదిగోండి అక్కడ ఉంది తుంగ తుంగ మస్తలని. మనకి ఇక్కడ చెరువులెమ్మట గుట్లెమ్మట మనకి వేస్ట్గా ఉంటాయి మొక్కలు అవి, వాటి దుంపలు ఉంటాయి. ఈ దుంపలు వచ్చేసరికి ఇదిగోండి ఇవి దుంపలు ఉంటాయి. ఈ దుంపలు ఇవేంటంటే మనకి సోప్స్లో, అరోమా ఇండస్ట్రీలో, రకరకాల మళ్ళీ సెంట్ పర్ఫ్యూమ్స్లో అన్నింటిలో వాడతారు ఈ దుంపలు. ఇవి మనకేంటంటే ఇట్లా ఖాళీ బయట అట్లా దొరుకుతాయి నామినల్గా. అయితే ఈ దుంపలతోటి ఆయిల్ ఎలా తీయాలి, ఇది కమర్షియల్గా బయట మార్కెట్లో చాలా కాస్ట్ ఉంటుంది. ఒక వన్ లీటర్ వచ్చేసరికి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు కూడా
ఇరవై ఐదు వేలు కిలో ఆయిల్ ఇది. ఇది ఊరికే ఈ గోదావరి నిండా ఇలాంటివి ఉన్నాయి చూడండి.
కిలో ఆయిల్
అలా మనకి మనకు పనికిరావు అనుకున్న వాటి నుంచి ఆయిల్స్ చేస్తే చాలా మార్కెట్ వాల్యూ ఉంది దీనికి.
ఉంటుంది. ఇది ఒకటి. ఇంకోటి ఏంటంటే మనం అక్కడికి వెళ్ళినప్పుడు నారింజ తొక్కల నుంచి, ఇప్పుడు కమలాకాయలు, కమలా నారింజ ఉంటాయి కదండి, వాటి యొక్క తొక్కలు అనేవి ఆ జ్యూస్ షాపుల్లో మా రైతుల దగ్గర కూడా అట్లా వేస్ట్గా పారేస్తారు అవి. ఆ వాటి నుంచి కూడా ఆయిల్స్ ఎలా తీయాలి అనేది కూడా నేర్పించారు మొన్న. అది ఒకటి. వెల్లుల్లిపాయ వెల్లుల్లి పొట్టు ఉంటుంది, మనం పచ్చళ్ళు పికిల్స్ అవి పట్టినప్పుడు ఆ వెల్లుల్లి పొట్టు పడేస్తారు వేస్ట్గా. ఆ వెల్లుల్లి తొక్క నుంచి ఆయిల్స్ ఎలా తీయాలి, ఇలా ఏంటంటే ఎసెన్షియల్ ఆయిల్స్ అనేది ఒకటి, అది ఒక బ్యాచ్ అది. దానికి మనకి తాయిడే సార్ గారు ఉన్నారు. ఆ సార్ ద్వారా నేను ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది. పంచగవ్య ట్రైనింగ్, పంచగవ్య ఉత్పత్తులు మన శంకర్ శంకర్ సార్ ఉన్నారు, శంకర్ సార్ ద్వారా ట్రైనింగ్ తీసుకున్నాను ఇక్కడ. ఆ విధంగా నాకేంటంటే ఒకటి నేర్చుకుందామని వెళ్తే అక్కడ వివిధ మన నాలెడ్జ్కి ఇంట్రెస్ట్ని బట్టి ఇంకా నాలుగైదు రకాలు ఉంటాయి. మనం తక్కువ అమౌంట్ తోటి ఎంతో నాలెడ్జ్ గెయిన్ చేయొచ్చు. ఇది అందరు యువత కూడా మీరు చదువు ఉంది లేదని కాదండి, మినిమం అర్థం చేసుకునే కెపాసిటీ ఉంటే చదువుతో సంబంధం లేకుండా మా మన దగ్గర ఉన్న కొద్ది పెట్టుబడితో, ఇంకా ఏంటంటే గవర్నమెంట్ నుంచి కూడా వాళ్ళకి లోన్స్ కూడా వస్తాయండి.
లోన్స్ వస్తాయి.
ఈ సర్టిఫికేట్ చదివి ఉంటే దాన్ని బేస్ చేసుకుని లోన్స్ కూడా వస్తాయి. మనం ఏదైనా ముందుకెళ్ళటానికి అవకాశం ఉంటుంది. Okay, thank you, thank you sir.
బాగా నేర్పారు. విత్ నోట్స్ కూడా ఇచ్చారు మాకు. మేము ఇంటికి వచ్చినాక మళ్ళీ అవన్నీ దానికి తోడు ఇంకా మేము ఇంకా కొత్తగా కూడా నేర్చుకుని చేస్తూ ఉన్నాము. పద్దెనిమిది రకాలు నేర్పారు madam masalas.
Two days training కదండి?
Three days training three days
three days ట్రైనింగ్లో eighteen పద్దెనిమిది రకాల మసాలాలు నేర్పించినారు.
అన్ని యూనిట్స్ కూడా చూసి వచ్చామండి. కానీ అక్కడ మిషనరీస్తో పాటు అక్కడ యూస్ చేసే మెటీరియల్ కూడా ఉంది. నాకు అది బాగా నచ్చింది. ఏంటంటే పేర్లే తెలుసు మనకి, అవి ఎలా ఉంటాయో కూడా తెలియదు. కొన్ని చోట్ల నేర్చుకుందామని వెళ్తే అక్కడ అందరూ నాకు అంటే ఎడ్యుకేటెడ్, హైలీ ఎడ్యుకేటెడ్ డాక్టరేట్స్ వాళ్ళు మాత్రమే నేర్పుతున్నారు మనతో పాటు వచ్చి.
ఓకే.
అంటే వాళ్ళ నాలెడ్జ్ని మనకి ఫుల్లీ షేర్ చేస్తున్నారు అని నేనైతే చాలా గర్వంగా చెబుతున్నాను. చాలా బాగా యూజ్గా కూడా ఉంది నాకు. చెయ్యాలి, చెయ్యొచ్చు అనే ఒక ఆత్మధైర్యాన్ని కూడా నింపి పంపారు. అలాగే ఇంతకుముందు అనుకున్న దానికన్నా నేను చేయగలుగుతున్నాను.